ఇతను ఎవరు?
అమేజా ఇవన్నీ క్లీనింగ్. అదే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్తున్నారు కదా,
అమ్మా వస్తున్నా, నువ్వు పైకి కావాలి.
ఇది మోత తీస్తారా?
ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్కి ఎంత ఉంటుంది? త్రీ మీటర్స్ త్రీ మీటర్సే ఉండదు. అంటే టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అయితే సిక్స్ మీటర్స్ కావాలి.
సార్, ఒక బై మిస్టేక్ ఒక హెవీ వెజల్ కూడా వచ్చింది సార్. వచ్చేసి మూవింగ్ చేసి మళ్ళీ బయటకు.
Nine metres.
మేము ఓన్ పేమెంట్ అయినా కట్టుకొని చేసుకుంటాం. కానీ వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ పెట్టి బోటు కొంటే దానికి పర్ పర్ అవర్కి ఫిఫ్టీ లీటర్స్ డీజిల్ కాలుద్ది. సముద్రంలో పోయినప్పుడు ఫిషింగ్ జరగకపోతే మాకు లాస్ వస్తుంది. మేము చిన్న బోట్లో వేసుకుంటాము, మాకు అది పర్మిషన్ ఇల్లు అంటారు. చిన్న బోట్ అంటే లెంత్ తక్కువ. ఇప్పుడుండే పెద్ద బోట్లు ఏంటంటే దాదాపు ట్వంటీ టన్స్ ఫిఫ్టీ టన్స్ కూడా లోడింగ్ స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది లోపల కూలర్. మాకు అంత అవసరం లేదు. మేము ఉంటే మ్యాక్సిమం వన్ వీక్ టెన్ డేస్లో తెచ్చేసుకుంటాం. కాబట్టి మాకు చిన్న బోట్లు అరవై లక్షల్లో వస్తే అవి పెట్టుకుంటూ ఉంటారు. వాటికి మన వాళ్ళు లోన్ ఇవ్వరు. ఆడ వచ్చింది ప్రాబ్లం. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, యూనిఫామ్గా స్టేట్
ఫిషరీస్ ఫిషర్మెన్ చుట్టుపక్కల చుట్టుపక్కల అంతా.
ఫిషర్మెన్, ఈ ఎంటైర్ ఫిషర్మెన్ సార్. ఐదు పంచాయతీలు ఉన్న ఐదు పంచాయతీలు ఫిషర్మెన్.
ఈ ఐదు పంచాయతీల్లో ఎంతమంది?
మొత్తం తొమ్మిది వేల హౌసెస్ ఉంటాయి. హౌస్ హౌస్ తొమ్మిది వేలు తొమ్మిది వేలు.
ఓ హౌస్ హోల్డ్సే తొమ్మిది వేలు.
ఇప్పుడు Nellore జిల్లా దాకా
సో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా మామూలుగా ట్రెడిషనల్గా ఇక్కడి నుంచే బీచింగ్ చేసుకుంటారా?
ట్రెడిషన్ కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరు ట్రైన్ అప్ అయిపోయి టుటికోరను, తర్వాత మ్యాంగ్లూరు, కాకినాడ అన్ని ఏరియాలకి వీళ్ళు డ్రైవర్లుగా ఆపరేటర్లుగా వీళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. ఆ పెద్ద బోట్ల మీద వీళ్ళు ఇక్కడ వాళ్ళే మా మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు దాదాపు గట్టుకు వస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, ట్రెడిషనల్ బోట్ల వాళ్ళు పోయి వలలు వేసి వచ్చి పిక్ చేసి వస్తారు. వీళ్ళు ఉదయం పోయి సాయంత్రం మళ్ళీ తెచ్చుకొని ఈ లోపల వాళ్ళు గట్టుకు వచ్చేసి ఈ వలలు కట్ చేసేస్తారు. ఇప్పుడు ఇంటర్నేషనల్ సమస్య, ఇంటర్ ఇంటర్ స్టేట్ సమస్య. నేను అసెంబ్లీలో రేజ్ చేసినా సీఎం గారిని కలిసి సీఎం అంటే మనం చేసేదే ఇక్కడ పెద్ద బోట్లు పెడితే వాళ్ళు రారు కదా అనేది మనం.
నేను అదే
వీళ్ళేమో నూట కోటి ఇరవై లక్షలు పెట్టి మేము కొంటే మాకు మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ Kavali లో ఉండేటువంటి వాళ్ళు
ఇప్పుడు సిక్స్టీ ల్యాక్స్ బోట్ అంటే
ఇప్పుడు కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన బోట్ సైజు ఇప్పుడు ట్వంటీ ఎయిట్ అట్లా ఇచ్చి ఆ యూనివర్సల్ నామ్స్
ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ సో అంటే వాళ్ళు ఇచ్చిన
ఇది two sixty eight crores sir, two sixty eight crores. ఇప్పుడు ట్వంటీ క్రోర్స్ అడిషనల్గా వచ్చిందమ్మా.
Twelve నుంచి ఎయిటీన్ రివిజన్ అవడం వల్ల G S T rate administrative tax three hundred twenty three hundred twenty because of G S T revision.
Three hundred
We have the high, ఇండియాలో ఉన్న highest length sir, nine hundred and nine meters, nine nine hundred and nine meters, nine hundred and nine meters longest length.
nine hundred meters.
We have two break water.
జనరల్గా ఈ వీటికి ఫింగర్ జెట్టీస్ లాగా కడతారు కదా,
Yes sir, ఇది మన ల్యాండ్ ఉండడం వల్ల ఫింగర్ జెట్టీస్ కట్టడం డైరెక్ట్ అన్లైక్
ఇద్దరు ఆపరేట్ చేసే బోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ జెట్టి దగ్గర అసలు రావు. జెట్టి కాడికి వస్తే జెట్టి త్రీ మీటర్ హైట్లో ఉంటుంది, ఇది జీరో లెవెల్లో.
మరి ఇక్కడ అసలు చూడుకోకుండానే డిజైన్ చేశారా?
ఇక్కడ మనకి ఇదంతా మూరింగ్ చేసుకోవడానికి ఏరియా ఉంది sir. Probably two hundred ten sir. ఇప్పుడు మీరు వస్తున్నా కూడా ఇదంతా మూరింగ్ ఉంది సార్.
బోట్ ల్యాండింగ్,
బోట్
అదే
బోట్ సర్వీసింగ్ చేసుకొని ఇక్కడ ఇక్కడ బీచ్ ల్యాండింగ్, బోట్ ల్యాండింగ్.
బీచ్ ల్యాండింగ్ పెట్టేసి.
అసలు దీనికి ఇది పనికొచ్చే బోట్స్ అసలు అంటే ఇది ఉపయోగించుకోగలిగిన బోట్స్ ఎన్ని ఉంటాయి?
ఇది టోటల్ పన్నెండు వందల బోట్లు సార్. దీనికి దీని కెపాసిటీ పన్నెండు వందల బోట్లు డిజైన్ చేశారు సైజు. దాంట్లో ఏంటంటే వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉండే కొన్ని సముద్రంలో ఉంటాయి, కొన్ని అన్లోడింగ్లో ఉంటాయి, కొన్ని లోడింగ్లో ఉంటాయి. ఇట్లా మొత్తం మీద పన్నెండు వందల బోట్లు ఆపరేటింగ్ అని చెప్పి nine hundred and metres ఉన్న జెట్టీని కట్టారు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
అన్నీ చేసాము. తెస్తే ఇదేంటంటే ఒక boat cost one crore twenty lakhs, దీనికి forty eight lakhs subsidy, twelve lakhs వీళ్ళు కట్టి.
ప్రజాప్రతినిధులు వీళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి దీన్ని ఈ ప్రాంత ప్రజలకి, ఈ ప్రాంతం అందరి ప్రజలకు కూడా, ఎస్పెషల్లీ మత్స్యకారులకి, అలాగే ఈ మత్స్య సంపద మీద డిపెండ్ అవుతున్న మిగతా వాళ్ళందరినీ కూడా మనం ఒక కోఆర్డినేషన్గా ఒక అడ్వైజరీ కమిటీ పెట్టుకోవడం, అలాగే ఎగ్జిక్యూట్ చేయడానికి ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ ప్రాపర్గా మార్కెటింగ్ చేయడానికి ఎలా చేస్తే మనకి మంచి రేట్లు వస్తాయి, బ్రోకర్ల మీద, కమిషన్ ఏజెంట్స్ మీద డిపెండ్ అవ్వకోకుండా ఇక్కడ ఫార్ మన ఫిషర్మెన్ ప్రొడక్ట్ ప్రొడక్షన్ చేసే వాళ్ళతోనే ఒక ఆర్గనైజేషన్స్ లాగా డెవలప్ చేసి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఫిషరీస్ డిపార్ట్మెంటు అలాగే I and I department కలిపి ఒక జస్ట్ వర్కౌట్ చేస్తున్నాము.
ఓకే
సో కలెక్టర్ గారు కోఆర్డినేట్ చేస్తారు. మనకి పిఎంఎస్ఎస్వై కింద చాలా మంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ప్రజ మన
అన్న అన్న ఇటే ఇటే ఇక్కడ ఇలాంటి యాక్షన్ని బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఫ్యూచర్లో మత్స్యకారులందరికీ కూడా కళ్ళల్లో వెలుగు నింపేందుకు మన సంపద మనమే వాడుకోవాలి, పక్క రాష్ట్రాలు రాకూడదనే ఒక నినాదాన్ని తీసుకెళ్లే ఒక ప్రయత్నం మీరు చేయబోతారు.
ఎనీవే ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంది, అందరూ చేద్దాము. బట్ దానికన్నా ముఖ్యం ఏంటంటే వాళ్ళు ఎందుకని ఇక్కడికి రాగలుగుతున్నారు, ఈ ఇక్కడికి ఎలా మన హెరాస్ చేస్తున్నారు అనేది కనుక ఆలోచించి మనం ధీటుగా వాళ్ళలాగా మనం డెవలప్ చేసుకుని మనం కూడా మంచి బోట్లు అవి పెట్టుకుని ముందుకు వెళదాము అనే ఆ, చేస్తే, ఎందుకంటే డిఫెన్సివ్గా ఎన్నో రోజులు ప్రతిరోజు మనం మొత్తం అంతా ఆ, తీర ప్రాంతం అంతా కూడా గస్తీ చేయడం చాలా కష్టం మనకున్న రీసోర్సెస్తో. బట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళని మనం స్ట్రెంగ్దన్ చేసి ఆ, పెద్ద బోట్లు గనక వీళ్ళకి ఇప్పించగలిగి వీళ్ళు కూడా ఆ, అదే రకమైన యాక్టివ్ ఇంట్రెస్ట్తో లోపలికి వెళ్ళగలిగితే గనక ఆటోమేటిక్గా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. డెఫినెట్గా ప్రయత్నం చేద్దాం.
Okay sir, thank you sir.
Thank you thank you.